ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. నేను వెంకయ్యస్వామి తండ్రి చరిత్ర 108 సార్లు పారాయణ చేసేటప్పుడు ప్రతి చోటకి వెళ్ళి చేసేదాన్నండి. మహాత్ములందరి దగ్గరికి వెళ్ళేదాన్ని. ఆయన ఉన్న రోజుల్లో కూడా బాగా తీసుకెళ్ళేవాళ్ళు. తర్వాత ఆయన లేకపోయిన తర్వాత వెళ్ళిపోయాక మా అబ్బాయి చాలా బాగా తీసుకెళ్ళేవాడు. ప్రతి చోట వెంకయ్యస్వామి తండ్రి చరిత్ర పారాయణ చేసేదాన్నండి. అట్లాగే ఒకసారి నెల్లూరు వెళ్ళినప్పుడు వెంకయ్యస్వామి వారి దగ్గరికి విద్యానగర్ వెళ్ళామండి. విద్యానగర్లో కూడా స్వామివారి చరిత్ర పారాయణ చేసేదాన్ని వెంకయ్యస్వామి తండ్రిది. ఈ 108 పారాయణలు కూడా చీరాల స్వామి తండ్రి దగ్గర, నెల్లూరు, షిరిడి, మాహుర, తర్వాత ఇంకా పిఠాపురము, హైదరాబాద్ నాంపల్లి బాబావారు, పోలయ్య స్వామి తండ్రి, గుంటూరులో పట్నం బజార్ బాబావారు, మస్తాన్ దర్గా స్వామివారి గుడి, తర్వాత ఇంకా విజయవాడలో బాబావారి గుడిలోను చాలా చాలా బాగా చేసేదాన్నండి. ఎక్కువగా అసలు మహాత్ముల దగ్గరే చక్కగా చేసుకునేదాన్ని. ఒకసారి అలాగే విద్యానగరు వెంకటేశ్వర వారి దగ్గరికి వెళ్ళినప్పుడు విద్యానగర్ వెళ్ళామండి. అక్కడ ఏదో పెద్ద సమ్మేళనం ఏదో జరుగుతోంది. శ్రీనివాస్ గారిది, జె శ్రీనివాస్ గారిది, సిఐ గారు ఆయన. చాలామంది వచ్చారు. అప్పట్లో విద్యానగర్లో భరద్వాజ్ మాస్టర్ గారి శిష్యులు, ఆయన మాస్టర్ గారు ఉన్నప్పుడు ఆయనతో ఉన్న వాళ్ళందరూ అక్కడ విద్యానగర్లో ఉన్నారండి. చాలా చాలా బాగా పరిచయం అయ్యారు వాళ్ళందరూ కూడా. వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళం, నిద్ర చేసేవాళ్ళం. అక్కడ కూడా విద్యానగర్లో కూడా వెంకటేశ్వర తండ్రి అద్భుతాలు అవన్నీ చక్కగా ఒక సత్సంగమంలాగా అర్ధరాత్రి 1 గంట దాకా కూర్చుని, 2 దాకా కూడా కూర్చుని అందరికీ చెప్పేదాన్నండి వెంకటేశ్వర తండ్రి అద్భుతాలు. తర్వాత అలాగే ఓం నారాయణ ఆదినారాయణ పుస్తకాలు రాసుకుని ఒక 2-3 పుస్తకాలు తెచ్చుకుని విద్యానగర్లో కూడా వెంకటేశ్వర తండ్రి చరిత్ర పారాయణ అక్కడ పూర్తి చేసేసి ఈ పుస్తకాలు, కొబ్బరికాయ, నవధాన్యాలు అన్నీ తీసుకుని స్వామివారి దగ్గర, మాస్టర్ గారి తండ్రి దగ్గర అక్కడ ధునిలో ప్రదక్షిణాలు చేసి స్వామివారికి వేసుకుని దండం పెట్టుకునేదాన్నండి. తర్వాత ఒక ఫోటో తీసేదాన్ని. నాయనా ఎక్కడున్నా అందరూ నా వెంకయ్య తాతలే, ఏ మహానుభావుడైనా సరే నా వెంకయ్య స్వామి తండ్రే, అని చెప్పి చాలా ప్రేమగా పెట్టేదాన్నండి. అక్కడ దునికి ప్రదక్షిణాలు చేస్తున్నా గూడా విద్యానగర్‌లో ఓం నారాయణ ఆదినారాయణ నామమే చేసుకుని దునిలో కొబ్బరికాయ, ఈ ఓం నారాయణ ఆదినారాయణ పుస్తకాలు గూడా విద్యానగర్ దునిలో వేసి ఒక ఫోటో తీశానండి. అక్కడ ఇక్కడ గొలగమూడిలో తీసినట్టే అక్కడ గూడా ఒక ఫోటో తీసి తర్వాత ఇంటికొచ్చిన ఒక 2 రోజుల దాకా ఆ సెల్లు చూడలేదండి. ఏదో మామూలుగా తీసేసాననుకున్నాను. ఎప్పుడో 2 రోజుల తర్వాత గుర్తుకొచ్చింది. అయ్యో! విద్యానగర్‌లో మాస్టర్ గారి తండ్రి దుని నేను ఫోటో తీశాను గదా! ఎలా ఉందో చూద్దాము అని జెప్పి ఆ ఫోటో తీయంగానే ఉలిక్కి పడ్డామండి. అసలు అందులో తీసిన ఒక్క ఫోటోలో గూడా శ్రీపాద శ్రీవల్లభులు చాలా అద్భుతంగా పడ్డారండి. ఆ ఫోటో ఇప్పటికి కూడా నా దగ్గరుంది. ఏమన్నా కుదిరితే రవి గారి చేత పెట్టిస్తాను. ఈ ఫోటో పెట్టడానికి ఏమన్నా కుదురుతుందేమో. మేము చాలా చాలా ఆశ్చర్యపోయామండి అసలు. మా ఆనందానికి అంతు లేదు. ఎక్కడ వెంకటేశ్వర తండ్రి చరిత్ర పారాయణ, ఎక్కడ నా ఓం నారాయణ, ఆదినారాయణ పుస్తకాలు, విద్యానగర్ బాబా గారేంటి, భరద్వాజ మాస్టర్ గారి తండ్రేంటి, అక్కడ ప్రదక్షిణాలు చేసి ఫోటో తీస్తే ఆ ధునిలో శ్రీపాద శ్రీవల్లభులు ఎంత అద్భుతంగా పడ్డారోనండి. చూడటానికి అసలు రెండు కళ్ళు చాలవు. ఎంత ముద్దొస్తారో ఆ స్వామివారి ఫోటో ధునిలో పడింది. నాకు చాలా ఆనందం వేస్తుందండి. ఇవన్నీ జరిగి కొన్నేళ్ళైనా నాకు ఇంకా ఇప్పుడు చూస్తున్న అనుభూతి, ఆ ఆనందం అసలు ఎంత అసలు నేను మాటల్లో చెప్పలేనండి. ఆ వెంకటేశ్వర తండ్రి గురించి చెప్పటానికి అసలు జన్మలే సరిపోవేమో. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి.